ఓటు వేశారండి?
ఒకసారి ఉండు భయ్యా.
మీరు అయిపోయిందండి ఇది? విజయనగరం.
ఆల్రెడీ అప్లై చేయాలి.
ఓకే, చేస్తాం. ఓకే, అర్థం చేసుకోండి. అంటే ఇప్పుడు మీరు విజయనగరంలో అక్కడ ఉన్నటువంటి ఓట్లు ఇక్కడ మనం తెచ్చుకుంటున్నాము. దాంట్లో ఏదైనా ఒకటి ఇది అవుతుంది. ఫామ్ 12 రాసేవండి దాంట్లో ఎక్కడైనా మళ్ళీ వాళ్ళు అది లేకపోతే అక్కడ ఉన్న ఆర్ఓ దగ్గర కూడా మనం చేసి చేయొచ్చు. అది కూడా చెప్పారు కదా, 7th and 8th RO దగ్గర ఉంటే నేరుగా చేయొచ్చు. That also we'll facilitate అన్నమాట. మీరు ఫామ్ 12 రాసి ఇవ్వండి.
ఇక్కడ ఏర్పాటు.
తర్వాత అక్కడ మారింది కదా, దాని తర్వాత ఏం చెప్పారు? ఒకటి మన
ఆల్రెడీ సెండ్ చేసాం. Postal ballot already sent to PR Government College అని చెప్పారు సార్.
చెప్పిన వినండి. దాంట్లో ఉన్నది దానికి ఇప్పుడు మనకి రెండు విధాలుగా మనం ఏర్పాటు చేయాలి, మూడు రకాలుగా ఏర్పాటు చేయాలి. అర్థం చేసుకోవాలి. త్రీ టైప్స్. ఒకటి ఏంటి, ట్రైనింగ్ జరిగినటువంటి వాళ్ళది ఈ రోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఓవరాల్ సెట్టింగ్ అర్థం చేస్తున్నారు. ఈరోజు ఎంతమంది ఓట్లు వేస్తున్నారు? 1400 మెంబర్స్ ఈరోజు. 1000 మెంబర్స్కి తొమ్మిది బూత్లు అంటే ఒక్క బూత్కి కేవలం 100 మంది, ఒక్క బూత్కి కేవలం 100 మందికి ఓటు వేయాలి. I'm telling about
Okay sir.
అవును sir.
Then come to overall. నార్మల్గా ఒక పోలింగ్ స్టేషన్కి ఒక్క వెరిఫికేషన్ టీం ఉంటుంది. ఆరు వెరిఫికేషన్ టీం పెట్టారు. Only for one district. పక్కన నాలుగు వెరిఫికేషన్ టీము, ఆరు పోలీస్. Then I come to the grievance. Grievance ఉంటుంది. 1400 మందిలో 30 మందికి, 40 మంది గ్రీవెన్స్ ఉంటుంది. దానికి కూడా we have made solution. ఏం చేస్తాం ఇప్పుడు? ఎవరికైతే ఇప్పుడు సపోజ్ కోనసీమలో ఓటు, కోనసీమలో ఓటు నాకు వేశారు, you give your form 12. Me form 12 నాకు ఇస్తారు. మరి ఇప్పుడు ఫామ్ 12 ప్రొసీజర్ ఏంటి? I have to, నాకు రెండే విషయాలు కావాలి. మీకు ఎలక్షన్ డ్యూటీ పడిందా, మీ ఓటు ఎలక్టరల్ రోల్ ఉందా? అర్థమైందా? ప్రతి చోట ఏడు కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడైతే ఉన్నారో 10 మంది వెరిఫికేషన్, ఐదు పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేసి ఒక్క కంప్లైంట్ రాలేదు. ఈ రోజుకి 2000 మంది ఇక్కడ ఓటు వేస్తున్నారు. 2000 మంది వేసేటప్పటికి గ్రీవెన్స్ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మీరు అక్కడ ఇచ్చిన ఫామ్ అక్కడ కన్వర్ట్ అయ్యి వాళ్ళు మళ్ళీ మాకు ఓటు బ్యాలెట్ ఉండొచ్చు. బ్యాలెట్ ఎక్కడ ఇచ్చారు? విజయవాడలో.
రే రే, వెనకరా అమ్మ, కొంచెం ప్యాకెట్ అమ్మ.
అన్నీ ఉన్నాయండి.
ఏంటి ముమ్మిడివరం అండి.
ముమ్మిడివరం కూడా ఇక్కడ ఇది చేస్తున్నారు.
మొన్న క్లాస్ కూడా ఇక్కడికే వచ్చామండి, ట్రైనింగ్.
ఒక ఫామ్లో వచ్చి రాసి బ్లాంక్ ఫామ్. రేపు మీకు ఓటు ఉందంటే ఈ రోజు నైట్ బ్యాలెట్ తెచ్చుకుంటారు. టుమారో వచ్చేసి మీకు ఎలక్షన్ డ్యూటీ ఎక్కడైనా ఉంటుంది.
లెటర్ వస్తున్నాను సార్. ఏమైతే
తిరుపతి ఎక్కడ అప్లై చేశారు?
ఆఫీస్ నుంచి మనకి ఫార్మేట్ ఇచ్చారు సార్. ఫార్మేట్ ఇచ్చింది చేసి మొత్తం ఆఫీస్
డీటెయిల్ ఒకసారి ఫామ్ రాసి ఇవ్వండి. అక్కడ నుంచి ఓటు కావాలంటే తెచ్చుకోవాలి. ఒకసారి చూసుకోండి, ఫామ్ రాసి. మీరు ఓటు వేశారమ్మా?
వేయలేదండి.
ఏం ప్రాబ్లం?
అందరికీ సేమ్ ప్రాబ్లం.
అక్కడ కూడా లేదన్నారు సార్.
ఇక్కడ
అక్కడ అమలాపురం కనుక్కుంటే లేదన్నారు. ఇక్కడ ఇక్కడ చూస్తే ఇక్కడ లేదన్నారు.
ఏం లేదండి. ఫామ్ అక్కడే లేదని కాదు, మీ ఓటు అక్కడే ఉంది. యాక్చువల్గా మనం అక్కడే ఫామ్ రాసి ఇవ్వండి, మేము అక్కడ బ్యాలెట్ తెచ్చుకుంటే రేపు మార్నింగ్ మీకు అక్కడ బ్యాలెట్ ఇచ్చేస్తాం.
అదే ఫామ్ ప్రాబ్లం.
ఓన్లీ థింగ్ మాకు ఏమంటే ఏదమ్మా
ఆల్రెడీ రాసాం కదా సార్, డ్యూటీలో ట్రైనింగ్లో రాసిస్తాం సార్.
ఈ ట్రైనింగ్ ఎక్కడ జరిగింది? ఏ మండలం ఇది?
మరి ఏమే కరప మండలం సార్, కరప మండలం.
కరప మండలం అంటే కాన్స్టిట్యున్సీ, ఏ కాన్స్టిట్యున్సీ? ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ వస్తుంది. కాన్స్టిట్యున్సీ ముమ్మిడివరం కదా, ఆర్ఓ అక్కడే కదా, అర్థమైందా అండి? ఇక్కడ ఆర్ఓ అక్కడ మనం మీ ట్రైనింగ్ చేసిన ఆర్ఓ మనకి ఫామ్లో కలెక్ట్ చేస్తారు. ఇక్కడ ఉన్న దానికి జిల్లాకి మాకు అక్కడ ఫామ్ పంపిస్తారు. అర్థమైందా అండి? ఇప్పుడు ఆర్ఓ ఇక్కడ మాకు రేపు మొత్తం 3 జిల్లాలు మా జిల్లా జరుగుతుంది. అంటే మా ఆర్ఓలు మొత్తం జరుగుతుంది. ఓటు మా ఆర్ఓలు కలెక్ట్ చేసుకుని ఫామ్ చేసుకుని ఎక్కడ ప్రాబ్లం రాలేదు. ట్రైనింగ్లో మిస్ అయింది.
నేను కాజులూరు మండలంలో వర్క్ చేస్తాను సార్. కాజులూరులో అప్పుడు ట్రైనింగ్లో కూడా మేము ఫారెన్ వాళ్ళు రాసిస్తాము అన్నీ. అయితే మేము నిన్న ఏపీఎస్పీ
కాకినాడ రోడ్ అంటే ఇక్కడే ఆరో కాకినాడ రోడ్కి వెళ్ళొచ్చు కదా.
వెళ్ళాను సార్. అక్కడికి వెళ్తేనే నిన్న ఏపీఎస్పీకి వెళ్తే
నిన్న కాదు, ఈ రోజే వెళ్ళాలి, నిన్న కాదు, నిన్న కాదు స్వామి, నిన్న కాదు స్వామి, ఈ రోజు.
నిన్న సార్ ఏపీఎస్పీ దగ్గరికి వెళ్ళాను సార్. చెక్ చేసి మళ్ళీ ఈరోజు పంపించారు సార్. అదే ఈరోజు వెళ్ళాను సార్. ఈరోజు వెళ్తే మళ్ళీ ఏమన్నారంటే మళ్ళీ మీరు అమలాపురం వెళ్ళాలి. మరి క్లారిటీ లేదు సార్.
అంటే యాక్చువల్గా అంటే ఒరిజినల్ ప్లాన్ పరంగా అక్కడే పెట్టాము. ఎందుకంటే ఎలక్షన్ డ్యూటీ ఎక్కడ పడిందో, అక్కడే మనం ఓటు వేసుకోవాలని పెట్టినాం.
అవును సార్.
అంటే మీరు ఇక్కడ ఓటు ఇక్కడ ఉన్నా కానీ ఎలక్షన్ డ్యూటీ ఎక్కడ పడిందో అక్కడికక్కడ ఓటు పంపించారు.
అవును.
మీ ఓటు అక్కడ పంపించేస్తుంటే అందుకే వాళ్ళు చేస్తుంటారు. మాకేం కావాలి, ఓన్లీ మీ యొక్క ఓటు అక్కడ. కాకినాడ జిల్లాలో 4 రోజుగా ఇక్కడ మనం పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ చేస్తూ ఉన్నాం. సో గత 3 రోజులుగా 4, 5, 6వ తారీఖు కాకినాడ జిల్లాలోనే పనిచేస్తూ కాకినాడ జిల్లాలోనే ఎన్నికల విధానాన్ని నిర్వహణ చేస్తున్నటువంటి వాళ్ళ అఫీషియల్స్ అందరూ కూడా మనం ఫెసిలిటేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మీరు చూస్తే 12,329 మంది తమ ఓటు హక్కుని వినియోగం చేసుకుంటున్నారు. అన్ని చోట్ల కూడా గత 3 రోజులుగా సజావుగా ఓటింగ్ అనేది జరిగింది. వచ్చినటువంటి వాళ్ళకి వెరిఫికేషన్ ఒక పక్క, వాళ్ళకి కావాల్సినటువంటి పోలింగ్ టీము అవన్నీ కూడా ఏర్పాటు చేసి నిన్నటి వరకు 12,329 మంది ఓటు హక్కు వినియోగం చేసుకున్నారు.
ఈ రోజు మనం ఏం చేసామంటే, ఈ రోజు రేపట్లో కేవలం అంటే ఇతర జిల్లాల ఓట్లు ఉండి మన జిల్లాలో ఎలక్షన్ డ్యూటీలో పడిన వాళ్ళ కోసం ఈరోజు ప్రత్యేకంగా మనం ఇక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేసాం. అంటే కోనసీమ జిల్లాలు కావచ్చు, ఏఎస్ఆర్ జిల్లా, ఈస్ట్ గోదావరి జిల్లా, అలాగా రాష్ట్రంలో ఉన్నటువంటి 25 జిల్లాలకు సంబంధించినటువంటి వాళ్ళు మన జిల్లాలో ఎవరు ఎన్నికల విధానంలో మనం పనిచేస్తే కూడా వాళ్ళ కోసం వాళ్ళ బ్యాలెట్ని తెచ్చుకుంటూ ఇక్కడ మనం వాళ్ళ ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టడం జరిగింది. ఈరోజు కోనసీమ జిల్లాకు పెట్టడం జరిగింది. రేపు ఈస్ట్ గోదావరి అండ్ అలాగే ఏఎస్ఆర్ అనకాపల్లి జిల్లాలకు పెట్టడం జరిగింది. సో మీరు చూస్తుంటే ఈరోజు ఇక్కడ వరకు మనం ఇక్కడ 13 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేయడం జరిగింది. 13 పోలింగ్ బూత్లు, 10 వెరిఫికేషన్ టీమ్స్. కేవలం 2000 ఓట్లకి మనం 13 బూతులు, అంటే ఇక్కడ 9 ఈ బ్లాక్లో, అక్కడ 4 బ్లాక్ టీమ్స్. అంటే ఒక్క పోలింగ్ బూత్కి దాదాపుగా కేవలం 70 ఓటర్స్ మాత్రమే ఉండేటట్టు మనం ఏర్పాటు చేసుకున్నాం. అది కూడా ఏం చేసామంటే మార్నింగ్ కొన్ని కాన్స్టిట్యున్సీస్, ఈవినింగ్ కొన్ని కాన్స్టిట్యున్సీస్, ఆ రకంగా మనం డివైడ్ చేసుకున్నాం. అందువల్ల రద్దీ ఎక్కడ కూడా లేదు. అంటే ఇక్కడ కొంతమందికి వచ్చినటువంటి వాళ్ళకి ఒక 30 మెంబర్స్కి ఏమైందంటే వాళ్ళ ఫామ్ 12 వాళ్ళ ట్రైనింగ్ సెంటర్లో వాళ్ళు ఇచ్చేటప్పుడు ఆలస్యం కావడం, అదే రకంగా ఫామ్ 12 మనకి సరైన సమయంలో వాళ్ళు ఇవ్వలేకపోవడం వల్ల ఒక 30 మంది మెంబర్స్ బిలాంగింగ్ టు కోనసీమ జిల్లా వాళ్ళకి మన ఓట్లు మనకి ఇక్కడ వాళ్ళకి రాకపోయింది. వాళ్ళకి కూడా మనం రేపు ఈ రోజు నైట్ వాళ్ళ ఓట్లు తెచ్చుకుంటూ వాళ్ళకి కూడా ఇక్కడ మనం వాళ్ళ ఫెసిలిటేషన్ కల్పిస్తాం. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళ ప్రజలందరూ కూడా, అంటే ఓటింగ్కి వచ్చిన సిబ్బంది అందరూ కూడా వాళ్ళు ఓటు హక్కుని సజావుగా వినియోగం చేసుకుంటున్నారు. You can also come along with me and see how they are doing the voting process.